హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మేము చేపలు పట్టడానికి వచ్చాము. మీకైతే చేపలు ఎన్ని పడ్డాయి ఏందో మొత్తం చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మా అన్న అయితే అక్కడ వలేస్తా ఉన్నాడు, వలేస్తా ఉన్నారు చెరువులో మొత్తం. చూడండి ఫ్రెండ్స్, చేపలు అయితే మా వాళ్ళతో జిలేబులు అయితే అన్ని పారేసాం వారి కింద. చూడండి, ఏమన్నా కొరవేళ్ళు గిరవేళ్ళు ఏం తగలా? ఎవరికి పడ్డాయి గండి పిల్లలా? సరే ఫ్రెండ్స్, గెండి పిల్లలు రెండు పడ్డాయంట, మీకు లాస్ట్లో చూపిస్తాను. ఫ్రెండ్స్, మన వాళ్ళైతే వేస్తా ఉన్నారు చూడండి. మేము చేపలకైతే ఇక్కడికే వస్తాం ఈ చెరువులోకి. మన వాళ్ళతో వలేస్తున్నాడు, ఆడ ఒక ఆయన ఉన్నాడు, ఇక్కడ ఒక ఆయన ఉన్నాడు, మా అన్న అయితే అక్కడే వేస్తా ఉన్నాడు. చూడండి ఫ్రెండ్స్, ఇంకేం తగులుతున్నాయి గిండ్లు? జిలేబీ, సాక్ పీసులు అవి కామన్గా దొరుకుతూ ఉంటాయిలే మనకి. సాక్ పీసులు మనకి ఎందుకా? ఏ వాళ్ళ ఏదే నాపుడాలా? చూడండి ఫ్రెండ్స్, వాళ్ళైతే సుత్తా ఉన్నాడు. ఇందాక మా ఊడికైతే ఒక గిండు పడ్డదంట. మీకు లాస్ట్లో చూపిస్తాను ఫ్రెండ్స్. ఈరోజు టార్గెట్ ఏంటంటే ఇసురలతో అరగోతం చేపలు అట్టే పట్టి అర గంటలో ఆ టార్గెట్తో వచ్చాము మేము ఈరోజు ఇక్కడ. ఫ్రెండ్స్, మా ఆయన పోతా ఉన్నాడు, ఇప్పుడు వేస్తాడు వాటు. చూడండి ఫ్రెండ్స్, వాళ్ళు ఎలా వేసాడు. ఈ టిప్పులో గిండు రావాలయా నీ వేసిన వాళ్ళకా? తెస్తా ఉన్నాడు, వల లాగుతా ఉన్నాడు. ఓ ఏమో పెద్దదే కావాలంట. ఏం తగిలిందో చూద్దాం. జిలేబీ పిల్లలు అయితే తగిలాయి. ఇక్కడ ఇంకో హోడు వేస్తాడు మా వాడు. వీడు ఎండకి తట్టుకోలేక నీళ్ళు చల్లేసుకుంటున్నాడు బాడీ మీద. ఎండ అయితే భయంకరంగా చూడండి ఫ్రెండ్స్ ఎలా మునిగేస్తున్నాడు ఎండకి తట్టుకోలేక.
Hi friends, hi friends.
ఫ్రెండ్స్, మా అన్నోళ్ళు అయితే వాళ్ళైతే ముందు వల వేసేసి ఆ వలను చూడండి ఎలా లాక్కొని వస్తున్నాడో. అంటే ఆ వలని ఒడ్డుకు చేర్చేసి ఆ మధ్యలో వేస్తే ఏమైనా గెండి పిల్లలు, గెరి గిండ్లు పడతాయని ప్లాన్తో చేస్తున్నారు. వాళ్ళైతే లాక్కొని వస్తా ఉన్నాడు మిట్టకి. అంటే వల మధ్యలో వేయాలని ఇసురాలలో. ఇక నల్ల బెండ్లు కనబడుతున్నాయి కదా చూడండి ఫ్రెండ్స్, వల గట్టికైతే ఉద్దకైతే లాక్కొని వస్తా ఉన్నాడు. అవి వచ్చి గట్టిగా కానీ గుచ్చేసామంటే మధ్యలో మనకి ఏ చేప అయినా మధ్యలో ఉంటుంది, ఇంకా అటు లోనికి రాదు, లోపల బయటికి రాలేదు. అందువల్ల అయితే ఒక ప్లానింగ్గా చేశారు. చూడాలి మధ్యలో ఏం చేపలు ఉన్నాయి ఏందనేది. ఈరోజైతే మా వాళ్ళైతే గోతం పట్టాలంటున్నారు చేపలు, చూద్దాం. ఫ్రెండ్స్, మన వాళ్ళైతే ఈ సైడ్ వేసారు, ఏం తగలలేదు, రెండు గెండ్లు అయితే మిస్ అయినాయి. ఇప్పుడు ప్లాన్ బి మార్చారు, ప్లాన్ మార్చారు, ఈ పక్క వేస్తారు. వాళ్ళైతే ఇందాకైతే మొత్తం నాపుడు నాటేసుకున్నారు. ఇప్పుడైతే ఇసురాలు రెడీ చేస్తా ఉన్నారు. ఇప్పుడు ప్లాన్ బిలో చూడాలి ఏం పడతాయి ఏందో. ఇతనైనా మొత్తం ఆర్గనైజరు ఈ చేపలకి. ప్లానింగ్ చేస్తా ఉన్నాడు, ఎలా పడతాయి ఎలా పడతాయని. చూద్దాం ఏం పడతాయో ఏందో. ప్రస్తుతానికైతే గెండ్లు పడున్నాయి. పోతా ఉన్నాడు వలేసేదానికి. జిలేబులు అయితే కావాల్సిన ఉన్నాయి ఫ్రెండ్స్, చూద్దాం వేస్తాడు అలా. లాగుతా ఉన్నాడు వల, చూద్దాం ఏం పడ్డాయో ఏందో. ఏ ఫ్రెండ్స్, ఏం పడలేదు. వస్తాన్నారు వీరులు, యుద్ధానికి దిగుతారు ఇప్పుడు. పోతాన్నాడు వీరుడు. ఫ్రెండ్స్, మన వాళ్ళైతే చేపల ఏట అయితే అయిపోయింది, వలలు సర్దేస్తున్నారు. లాస్ట్లో మీకు చేపలు ఎన్ని పడ్డాయో చూపిస్తాను ఇప్పుడు. వీరుడైతే ఈరోజు ఏం సెట్ కాల, ఎన్ని చేపలు పడ్డాయి ఎంతో చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, చేపలు మొత్తం పడ్డది ఇయ్యను. ఒకటైతే గెండైతే పడ్డది, చూడండి ఎలా ఉందో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మా వాళ్ళైతే సర్దేస్తున్నారు మొత్తం.